ఆగస్టు కన్నా ముందే రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. రైతు భరోసా విధి విధానాలు రూపొందించి అసెంబ్లీలో చర్చించాకే అమలు చేస్తామని వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి కొత్తగూడెంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల కొత్తగూడెంలో అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నూట ఇరవై నాలుగు కోట్లతో కొత్తగూడెంలో తాగునీటి పథకానికి శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం కోట్ల అప్పులు తెచ్చి జనంపై వడ్డీల భారం మోపిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విమర్శించారు. భారాస ప్రభుత్వం ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తే నూట ఇరవై నాలుగు కోట్లతో కొత్తగూడెంకు, నూట యాభై కోట్లతో ఆలేరు నియోజకవర్గాలకు ఎందుకు మళ్లీ ఖర్చు చేయాల్సి వస్తుందని ప్రశ్నించారు. భారాస ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పులు చేసినప్పటికీ ఆర్థిక క్రమశిక్షణతో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని గాడిన పెడుతోందన్నారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలను కలుపుతూ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు అవకాశం ఉంటే తప్పకుండా మంత్రివర్గం దృష్టికి తీసుకువెళ్లి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు.
ఒక వంద ముప్పై కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం. పదేళ్లు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చామని చెప్పి ప్రజలకు కూడా చెప్పారు. ఇంత పెద్ద ఎత్తున అన అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయనేది దీన్ని బట్టి అర్థం అవుతా ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. గ్రామాల పేరు మీద, మనందరి పేరు మీద ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి గుర్తు చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మేము దాన్ని పరిశీలన చేస్తా ఉన్నాం థర్మల్ పవర్ ప్రాజెక్ట్ని.
జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలను సమగ్రంగా అభివృద్ది చేసేందుకు తన వంతు సహకరిస్తానని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. ఎన్నికలు ముగిసినందున ప్రజాపాలనపై పూర్తిస్థాయిలో దృష్టి పెట్టి సారిస్తామన్నారు. ప్రజలు కలలుగన్న ఇందిరమ్మ ప్రభుత్వంపై ఇక ప్రత్యేక దృష్టి సారిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల అన్నారు. గత ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులకు కొత్త పేర్లు పెట్టి వేల కోట్లు దోచుకుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రైతులను రాజులు చేసి తీరతామన్నారు.
దాని highway number nine thirty P Gourelli అంటే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మన వయా పోచంపల్లి, వలిగొండ, తిరుమలగిరి, మహబూబాబాద్ మీదకెళ్ళి కొత్తగూడెంకి వెళ్ళి భద్రాచలం వరకు అందులో కూడా అరవై మూడు కిలోమీటర్ల ప్యాకేజీ పనులు నడుస్తున్నాయి. వలిగొండకి వెళ్ళి తిరుమలగిరి దాన్ని నేనే శాంక్షన్ చేయించిన రెండు వేల రెండు వందల కోట్లు. మా దగ్గర ఆగిపోయిన ఎస్ఎల్బిసి సొరంగ మార్గం రెండు వేల రెండు వందలతోని దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు నిధులు రిలీజ్ చేసి పని ప్రారంభించినాం.
అది అయితేనే కానీ మాకు వస్తుంది.
గోదావరి నీటిని ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు నల్లగొండ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటం కోసం గత ప్రభుత్వం ఆ లిఫ్ట్లని దొరికినంత అప్పు చేసి ఆ చేసిన అప్పులో దండుకొని ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాకుండా ఆ మోటార్లు కూడా ఆన్ చేయని ప్రభుత్వం భవిష్యత్తులో ఆ కన్న కలలన్నిటినీ నెరవేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం చేపట్టుద్దని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్తగూడెం కలెక్టరేట్లో మంత్రులు గోదావరి వరదలపై అధికారులతో సమీక్షించారు. వర్షాకాలం దృష్ట్యా వరదలపై అప్రమత్తంగా ఉండాలని యంత్రాంగానికి సూచించారు.